Audio Jungle.
Waves media తెలుగుకి స్వాగతం. పల్నాడు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్వహణ అధ్యక్షులు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, బొల్లా బ్రహ్మనాయుడు, విడదల రజని ఆధ్వర్యంలో రేపు యూరియా ఎరువుల కొరతపై అన్నదాత పోరు పోలీసులు అనుమతి నిరాకరణ. రేపు వైఎస్ఆర్సీపీ తలపెట్టిన అన్నదాత పోరు బాట కార్యక్రమంను సంబంధించిన ఎటువంటి ముందస్తు అనుమతులు తీసుకునలేదు. అనుమతులు లేనటువంటి ఎటువంటి కార్యక్రమానికి రేపు పోలీస్ శాఖ వారు అనుమతించరు. ర్యాలీలు కానీ, ధర్నాలు కానీ, ఫుట్ ర్యాలీ కానీ గుంపులు గుంపులుగా రావటాన్ని ముందస్తు అనుమతి తీసుకోబడలేదు కాబట్టి ఎటువంటి కార్యక్రమాలకు అనుమతించటం లేదు. నేర చరిత్ర కలిగిన వారు కానీ, రౌడీ షీటర్లు కానీ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగితే వారి మీద చట్టపరమైన కఠినమైన చర్యలు తీసుకునబడతాయి. ఎటువంటి చట్టపరమైన అనుమతులు ఈ కార్యక్రమానికి ఇవ్వనందున అనవసరంగా ఈ కార్యక్రమానికి వచ్చి ఇబ్బందులు పడవద్దని ప్రజలకు పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు సూచించారు.
రేపు వైఎస్ఆర్సీపీ తలపెట్టిన అన్నదాత పోరుకు సంబంధించి పల్నాడు జిల్లాలో ఎటువంటి అనుమతులకు రావడం కానీ అనుమతులు తీసుకోవడం కానీ జరగలేదు. అనుమతులు లేనటువంటి ఏ కార్యక్రమాలకి కూడా రేపు మేము అనుమతించడం లేదు. ఎటువంటి ర్యాలీలు కానీ, ధర్నాలు కానీ, లేదా ఫుట్ ర్యాలీ కానీ, లేదా గ్రూప్ ఆఫ్ పీపుల్ రావడం కానీ, ఇటువంటి వాటికి వేటికి కూడా పల్నాడు జిల్లాలో ముందస్తు అనుమతులు తీసుకోలేదు కాబట్టి అలౌ చేయడం జరగడం లేదు. మరియు ఎవరైనా నేర చరిత్ర కలిగిన వాళ్ళు కానీ ఈ కార్యక్రమాల్లో పాల్గొన్న, ఏమైనా రౌడీ షీట్స్ ఉన్న వాళ్ళు కూడా ఏమైనా ఈ కార్యక్రమాల్లో వచ్చిన యెడల వాళ్ళ పట్ల కూడా చట్టపరమైనటువంటి చర్యలు కఠినంగా తీసుకోబడతాయి. అదేవిధంగా ప్రజలకు కూడా తెలియజేసేది ఏంటంటే, ఎటువంటి అనుమతులు వీటికి ఇవ్వలేదు కాబట్టి అనవసరంగా ఈ కార్యక్రమాలకు వచ్చి మీరు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోవద్దని కూడా తెలియజేయడం జరుగుతుంది. పోలీస్ వారికి ఈ కార్యక్రమంలో మీరు పూర్తిగా సహకరిస్తారని కూడా కోరుకుంటున్నాం.